చాలా దారుణం అండి. మొన్న వీడియోలో చూశాను, ఒక పాస్టర్ గారు కొంత సమూహము ఒక ఊర్లో సువార్త చేస్తూ ఉంటే ఏం లేదు, వాళ్ళ పనాలు చేసుకుంటుంటే వాళ్ళ మీదకి పేడ నీళ్లు వేసేస్తున్నారు. వాళ్ళ మీదకి, మా పాస్టర్ గారుల మీదకి, సంఘాల మీదకి. కొంతమందినేమో బొట్టు పెట్టిస్తాను అని చెప్పి, కొంతమందిని అవమానపరిచి, లేదంటే కొంతమందిని మీరు ఎడారి మతమని, కొంతమంది ఏమో మీరు బైబిల్ కాల్ చేస్తామని, లేదంటే మీరు బూతు పుస్తకమని, లేదంటే ఇలా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏంటంటే వాళ్ళ బాధ అంతా ఏంటంటే అందరూ అలా ఉండరు, కొంతమందికి ఆ బాధ ఏంటంటే వీళ్ళకి ఏదంటే వీళ్ళు దాని మీద ఏదో బతుకుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఇతను ఏం చేశాడు, ఇదంతా కారణం ఏంటి, దీనంతా కారణం ఏంటి, ఏదో బతుకుతున్నాడు దాని మీద, ఆ దెయ్యం మీద బతుకుతున్నాడు. ఆ దెయ్యం మీద బతుకుతున్నప్పుడు వీళ్ళిద్దరూ వచ్చి ఆ దెయ్యాన్ని పోగొట్టేశారు. ఇప్పుడు వీళ్ళ బాధ అదే. అందరికీ కష్టపడి పని చేసుకునేవాడికి ఏ ఇబ్బంది ఉండదు, కష్టపడి ఎవడ పని చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. కానీ బాధ ఎక్కడ ఉంటుందంటే ఈ దెయ్యాల ద్వారా బతుకుతారు వీళ్ళు. ఈ దెయ్యం ద్వారా బతికేవాడికి ఇబ్బంది ఏమొస్తుందంటే ఈ దెయ్యాన్ని పోగొట్టేస్తున్నాడు, ఈ దెయ్యాలు పోతున్నాయి. దెయ్యాలు పోతే సంతోషంగా ఉంటారు మీరు, దెయ్యాలు పోతే ఆనందంగా ఉంటారు. దెయ్యాలంటే ఏం కాదు మీ ఇంట్లో గొడవలు, దెయ్యాలంటే ఏం కాదు మీ అనారోగ్యాలు, దెయ్యాలంటే ఏం కాదు మీ ఇంట్లో జరుగుతున్న పాప భయంకరమైన వికృత చేష్టలు, దెయ్యాలంటే ఏం కాదు బూతు మాటలు, దెయ్యాలంటే ఏం కాదు. ఇంతకుముందు సినిమాలు చూసేదాన్ని, చుట్ట కాల్చేసేదాన్ని. ఇంతకుముందు చుట్ట ఎందుకు కాల్చేదానో తెలుసా? నీలో దెయ్యం కాల్పించేది. కానీ ఇప్పుడు ఎందుకు మానేసేది తెలుసా? నీలో దెయ్యం పోయింది. హల్లెలూయా. కొంతమంది చచ్చేంత వరకు చుట్ట కాలుతూనే ఉంటారు, ఆ దెయ్యం పోదు. కానీ వాళ్ళకు కూడా ఏం చేయాలా? పరదేశులము అనాలా. వాళ్ళకు కూడా చేస్తాం, ఏం చేస్తాం, అందరికీ చేస్తాం. కానీ నువ్వు చివరి శ్వాస వరకు కూడా ఆ పాపాన్ని నీలో పెట్టుకున్నావంటే నువ్వు దెయ్యంతో ఉన్నావు. కానీ ఇప్పుడు దైవజనుడు సంఘము ఒక ప్రాంతానికి ఒక సువార్తను ప్రకటిస్తున్నారంటే అక్కడ ఉన్న పాపం అనే దెయ్యము పరుగులు తీయబోతా ఉంది. హల్లెలూయా. ఒక సంఘం అక్కడ నిలబడిందంటే, ఒక దైవజనుడు అక్కడ నిలబడ్డాడంటే, ఒక దైవజనుల ప్రాంతంలో నిలబడ్డారంటే అక్కడ ఉన్న పాపము పరుగులు తీయాలా. అప్పుడు ఆ దెయ్యం మీద బ్రతుకుతున్న వారి యొక్క ప్రభావం ఎలా ఉంటుందో తెలుసా? ఈ దైవజనుల మీద తిరగబడే తత్వాలు కనబడుతూ ఉంటాయి, ఎదురు దాడులు చేసే తత్వాలు కనబడుతాయి. చాలా దారుణం అండి. కొంతమందిని కొట్టారండి. ఒక ఆయన అయితే హైదరాబాద్లో చాలా విపరీతంగా గుద్దితే ఆయన బ్రతికాడు చనిపోయాడు, నాకైతే కరెక్ట్గా గుర్తులేదు. కానీ అతన్ని కింద పడేసి కొట్టి బైబిళ్ళు చింపి చాలా దారుణం చేశారు. ముంగంట శాంతారావు గారు ఒక అద్భుతమైన గోడల మీద మాటలు రాసుకుంటూ వెళ్ళిపోయే వ్యక్తిని ఎన్నోసార్లు ఆ కొంతమంది భయంకరమైన మతోన్మాదులు కొట్టి డ్రైనేజీలో పడేస్తే కళ్ళు తెరిచేసరికి నేను ఎక్కడున్నానా స్పృహ కోల్పోయేవాడంట. అతను కొడితే ఆ పెద్ద ఆయన, చాలా వయసులో పెద్ద ఆయన కొడితే స్పృహ కోల్పోయి, ఆ తల మీద కొడితే స్పృహ కోల్పోయి అలా పడిపోతే అలాగే డ్రైనేజ్ దగ్గర పాడేస్తే ఎవరో మీలాంటి వాళ్ళు వచ్చి అతనికి నీళ్లు జల్లి మళ్ళీ లేపి, ఏమయ్యా ఎందుకయ్యా నీకు ఈ వయసులో ఈ బాధలు, నీకు కుటుంబం లేవా, ఇంటికి వెళ్ళిపో అని అతనికి ఏదో నాలుగు మాటలు చెప్పి అతనికి ఏదో 2 రూపాయలు ఇచ్చి కొంచెం అన్నం పెట్టి మరలా పంపించేసేవారు. జాలి కలిగిన వారు. అందరూ దుర్మార్గులు ఉండరు, అందరూ మంచి వాళ్ళు ఉండరు, అందరూ దుర్మార్గులుగా ఉండరు. కొంతమంది ఉంటారు. ఆ కొంతమందిని బట్టి అందరికి ఆపాదించడం కూడా కరెక్ట్ కాదు.
అలా చాలా వచ్చేసి భారతదేశం అంతా కూడా ఒక్కసారి తిరిగి ప్రతి భాషల్లో కూడా, భారతదేశంలో ఉన్న చాలా హిందీ ఎక్కువ మాట్లాడతారు, అలాగే 4-5 భాషల్లో ఆయన దేవుని యొక్క మాటలను ప్రతి గోడ మీద కూడా రాస్తూ ఉండేవారంట. హల్లెలూయా. ప్రియులరా, దేవుని కొరకు నిలబడడం అంటే ఏదో బైబిల్ పట్టుకుని ప్రార్థనకు వచ్చేయడం కాదు, కానీ దేవుని కొరకు నిలబడడం అంటే ఎలాంటి పరిస్థితులు కూడా నిలబడే సమూహాన్ని తయారు చేయగలగాలి. ఆమేన్.